అందరికీ నమస్కారం, welcome to our channel. Vidadala Rajini Chilakaluripet మాజీ ఎమ్మెల్యే, మాజీ మంత్రి. ఈవిడ గారు క్రషర్ స్టోన్ యజమానులను బెదిరించి వాళ్ళ దగ్గర నుంచి కోట్ల కోట్ల రూపాయలు వసూళ్లకు పాల్పడినటువంటి కేసుని సిఐడి నమోదు చేసింది. త్వరలో ఈవిడికి అరెస్ట్ వారెంట్లు కూడా వచ్చేటటువంటి పరిస్థితి, అంతేకాకుండా జైలుకు కూడా వెళ్ళేటటువంటి పరిస్థితి. ఇందులో ఎటువంటి డౌటు లేదు, అనుమానం లేదు. ఇక్కడ వరకు జనాలకు కూడా అందరికీ తెలిసినటువంటి విషయం. కాకపోతే ఇక్కడే విడదల రజనీ గారు తమ పర్ఫార్మెన్స్ని మొదలుపెట్టారనమాట. ఏమంటారంటే ప్రెస్ మీట్ పెట్టి, లావు కృష్ణదేవరాయలు నా మీద కక్ష కట్టాడు, లావు కృష్ణదేవరాయలకి నేనంటే కోపం ఉంది. ఎందుకు కోపం? నీ పార్లమెంట్ ఎంపీనే కదా గతంలో, ఇప్పుడు కూడా నీ పార్లమెంటే అనుకో. నువ్వు ఎమ్మెల్యేగా ఉన్నావు, నీ పార్లమెంటు, ఆయన ఎంపీ, మీ ఇద్దరి మధ్య కోఆర్డినేషనే ఉండాలి. కానీ మీ ఇద్దరి మధ్య పచ్చగడ్డేస్తే బగ్గు అనేటటువంటి పరిస్థితి ఎందుకు వచ్చింది? ఎందుకు వచ్చింది అంటే నువ్వు చేసేటటువంటి దిక్కుమాలిన పనులన్నీ ఎవరైతే బాధితులు ఉంటారో వాళ్ళంతా పోయి ఎంపీ గారి దగ్గర మొరపెట్టుకునే వాళ్ళు, అయ్యా సార్ ఈవిడ చూడ్డానికి మనిషి అందంగానే ఉంటుందే కానీ ఇష్టం వచ్చినట్టు దోపిడీలకు పాల్పడతా ఉంది, దయచేసి మమ్మల్ని కాపాడుకోండి అని చెప్పేసి ఆయన దగ్గర మొరపెట్టుకుంటే ఆయన నిన్ను కంట్రోల్ చేయాలని ట్రై చేశాడు. కాబట్టి నువ్వు ఆయన గారిని ఇష్టం వచ్చినట్టు తూలనాడటము, ఆయన మీద దాడులు చేయించడము, ఇట్లాంటివన్నీ చేసావు. పైపెచ్చు ఒక ఎంపీ గారి యొక్క కాల్ లిస్ట్ని కూడా నువ్వు మంత్రిగా ఉండి నీ అధికారాన్ని ఉపయోగించుకొని ఇష్టం వచ్చినట్టు ఆ జాషువా అనేటటువంటి ఐపీఎస్ క్యాండిడేట్ని అడ్డం పెట్టుకొని చేసినటువంటి పరిస్థితి. ఈ రోజు నువ్వు ప్రెస్ మీట్ పెట్టి ఏం మాట్లాడతావు? ఆ లావు కృష్ణదేవరాయలే నా కాల్ లిస్ట్ని తెప్పించుకున్నాడు అనధికారికంగా అని చెప్పేసి ఆయన మీదనే ఏంది దొంగే దొంగ దొంగ అని అరిసినట్టు నువ్వు చేసి ఆయన మీద మాట్లాడతావు. సో ఇదంతా పక్కన పెడితే ఈ రోజు ఏం మాట్లాడుతుందంటే కూటమి సర్కార్ నా మీద కక్ష కట్టేసింది. ఎందుకు? ఈవిడ బీసీ మహిళ అంట, ఈవిడ అందులోనూ మహిళ అంట. అంటే రెండున్నాయట, ఒకటి క్యాస్ట్ కార్డు, ఒకటి ఉమెన్ కార్డు, ఈ రెండు వాడేసింది. మేము బీసీలము రాజకీయంగా ఎదగడం ఇష్టం లేదు చంద్రబాబు నాయుడికి, అందుకని చెప్పేసి తొక్కేయాలని చెప్పేసి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు అని చెప్పేసి వచ్చి నంగనాసి తుంగబుర్ర కథలన్నీ పడతా ఉంది. అమ్మా విడదల రజిని, నీ ప్రస్థానం ఏడ మొదలైంది? తెలుగుదేశం పార్టీలో మొదలైంది, మర్చిపోయినావా? అసలు నువ్వు ఎవడో కూడా తెలియదు జనాలకు. అట్లాంటి దాన్ని నిన్ను YSRCP పార్టీ పిలిచి మరీ ఎమ్మెల్యే టికెట్ ఇచ్చే స్థాయికి తీసుకెళ్ళింది ఎవరు? తెలుగుదేశం పార్టీనే. నువ్వు ఎదగకూడదు అనుకుంటే పుల్లారావు ఆ రోజే దొక్కేసేటోడు, నీ మొక్కను నలిగిపోయేది. కానీ బీసీల పార్టీగా పేరున్నటువంటి తెలుగుదేశం పార్టీ ఎదగడానికి నీకు అవకాశం ఇచ్చింది. కానీ నువ్వేం చేసావు? నీ అక్రమాస్తుల యొక్క దుగ్ధ కోసం అని చెప్పేసి తెలుగుదేశం పార్టీలో ఉంటే విచ్చలవిడిగా దోసుకోవడానికి కుదరదు కాబట్టి YSRCP పార్టీలోకి వెళ్ళావు, అక్కడ ఎమ్మెల్యే సీటు తెచ్చుకున్నావు. తర్వాత సజ్జల రామకృష్ణారెడ్డి గారి యొక్క అండదండలతో ఆశీర్వాదాలతో తమరు మంత్రిగా కూడా అయ్యారు. ఆ ఐదు సంవత్సరాల పాటు నీచాతి నీచంగా దోరాతి ఘోరంగా దోపిడీలకు పాల్పడ్డావు. తర్వాత గవర్నమెంట్ మారిపోయింది, కూటమి సర్కారు వచ్చింది.
వెంటనే పుల్లారావు గారితో మీటింగ్ చేశారు, TDP లో చేరాలని ట్రై చేసావు. ఆయన లెఫ్ట్ లెగ్తో అంతే తర్వాత బాలినేని శ్రీనివాసరావుని పట్టుకొని Janasena లోకి వెళ్దామని ట్రై చేసావు. వాళ్ళు కూడా రైట్ లెగ్ తంతే గత్యంతరం లేక ఏ దిక్కు లేనప్పుడు అక్కమ్మగుడే దిక్కు అన్నట్టు ఇంకా నీకు వేరే ఆప్షనే లేదు కాబట్టి ఆ YSRCP పార్టీలో పడి ఏడుస్తూ ఉన్నావు అంతే. ఎవరికి తెలియని కథలు ఇవన్నీ. చిలకలూరిపేటలో యా సందులో అడిగినా కూడా నీ కథలు అన్నీ చెప్తారు. నువ్వు ఈరోజు వచ్చి లావు కృష్ణదేవరాయల గురించి మాట్లాడుతూ ఉన్నావు. సరే, లావు కృష్ణదేవరాయలు అంటే మీ పల్నాడు ఏరియా కాబట్టి సరే ఓకే వదిలేద్దాం అనుకోవచ్చు. నువ్వు ఈరోజు వచ్చి చంద్రబాబు నాయుడు గారి గురించి, లోకేష్ గురించి, పవన్ కళ్యాణ్ గురించి, తర్వాత రెడ్ బుక్ గురించి మాట్లాడుతూ ఉన్నావు. నీకేడ సిగ్గులేదక్క? అంటే మీరు ఏం చేసినా మేము అడగకూడదు, మీరు ఏం చేసినా ప్రభుత్వం చర్యలు తీసుకోకూడదు. నువ్వు మీ నాయకుడు మీ మీ పార్టీలో ఉన్నోటోళ్ళంతా ఇట్టనే ఉంటారా? మేము ఇష్టం వచ్చినట్టు దోసుకుంటాం కానీ మమ్మల్ని అడగకూడదు. ఏ మీ నాయన జాగిరా? చేసినావు తప్పుడు పని, కాన్సిక్వెన్సెస్ కూడా అనుభవించడానికి రెడీగా ఉండాలి. ఏ జగన్మోహన్ రెడ్డి అనుభవించట్లేదా ఇప్పుడు? ఆయన రెడీగా ఉంటాడు కదా ప్రతిదానికి, ఆయన రెడీగా ఉంటాడు కాబట్టి అన్ని దోపిడీలు చేస్తాడు ఆయన. ఆ కాన్సిక్వెన్సెస్ని ఎదుర్కొనేటటువంటి శక్తి లేకపోతే చేయకూడదు ఇట్లాంటి దిక్కుమాలిన పనులన్నీ. ఎవరు చేయమన్నాడు మిమ్మల్ని? చేసినప్పుడు మర్యాద ఎదుర్కోండి, తప్పదు, వేరే ఆప్షన్ కూడా ఉండదు. సో ఇది వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Thank you.